తెలంగాణలో ముఖ్యంగా ప్రధాన వార్తలు: బీసీలకు 42% రిజర్వేషన్ల హామీ ఏమైంది? ముటేషన్ కోసం లంచం తీసుకుంటున్న ఎంఆర్ఓ ఆఫీసర్, క్షుద్ర పూజల పేరుతో వేధింపులు, సర్పంచ్ ఎన్నికలు బహిష్కరిస్తున్నాం, అమ్మా నీ వెంటనే నేను, బొమ్మ బొరుసు మనువాదంపై పోరాడిన యోధుడు జ్యోతిబా ఫులే. ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జ్యోతిబా ఫులే వర్ధంతి కార్యక్రమాలు కొనసాగించడం జరిగింది. జ్యోతిబా ఫులే ఆశయాలను కొనసాగిస్తాం అన్న, అదేవిధంగా జ్యోతిబా ఫులే చేసిన పోరాటాల మీద, అతని చరిత్ర మీద నిన్న వివిధ ప్రాంతాల్లో వివిధ సంఘాల ఆధ్వర్యంలో జ్యోతిబా ఫులే వర్ధంతిని ఘనంగా నిర్వహించుకున్నారు. ముఖ్యంగా కొమ్రంభీం జిల్లాలో మాలీలు తమ గ్రామాలలో జ్యోతిబా ఫులే యొక్క ఆశయాల